ఈ లైవ్ కార్యక్రమంలో ఒక ఆయన ఒక ప్రశ్న పంపించడం జరిగింది. అది నేను చూశాను. జన్మపాపం లేకపోతే పుట్టుకతో అంగవైకల్యంతో కొంతమంది ఎందుకు పుడుతున్నారు? పుట్టుకతోనే శరీర అవయవాలు సరిగ్గా లేకుండా ఎలా పుడుతున్నారు అని చెప్పి కొంతమంది సహోదరులు ప్రశ్న పంపించారు. ఆయనకి వాళ్ళకి ఈయన కొన్ని సమాధానాలు ఇచ్చాడు. ఏంటంటే, ఇది ఎంత తింగర ప్రశ్న, ఇది ఎంత వెర్రి ప్రశ్న అన్నట్లుగా ఈయన ప్రతిదానికి కూడా వేళాకోళం ఆడడం, ఎదుటి వాళ్ళని మొత్తానికి త్రుంచి పాడేయడం బాగా అలవాటు. ఎవరిని గౌరవించడం ఈయన నాకు తెలిసి ఈయన ఆయన్ని పొగిడినోళ్ళే ఎవరైనా సరే నువ్వు సూపర్ అన్నా, నువ్వు అంతలేదు ఇంతలేదు అని ఆయన్ని పొగిడితేనే ఈయన వాళ్ళని గౌరవిస్తాడు. లేదా ఆయన పొగడలేదు, ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడారనుకోండి, ఇంకా అందరూ కూడా వాడు వీడు పిచ్చోళ్ళు ఎర్రోళ్ళు ఇంకెందుకు పనికిరాని వాళ్ళు అన్నట్లుగా మాట్లాడడం ఇదివరకు నుంచి కూడా గమనిస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా ఈ మాటల్లో కూడా చూస్తూ ఉన్నాం. ఎంత తింకర ప్రశ్న అండి, ఎంత వెర్రి ప్రశ్న అండి ఇది. నిజంగా జన్మపాపం వల్లనే వీళ్ళ అంగవైకల్యంతో పుడితే అందరూ అలా పుట్టాలి కదా అన్నాడు. అందరూ అలా పుట్టాలి కదా, జన్మపాపం వల్ల కాదు, ఈ అంగవైకల్యం ఎందుకు వచ్చిందంటే అని చెప్పేసి మోషే దగ్గరికి వెళ్ళాడు. మోషేని వాడుకోవడానికే నత్తి పెదవులు పెట్టాడు అన్నాడు. 9వ అధ్యాయంలో ఉన్న విషయం కూడా చదివించి అక్కడ కూడా వాళ్ళు అడిగిన ప్రశ్నక ఈయన ఇతను పాపం చేయడానికి వీడా, వీరి కన్నవారా, ఎవరు పాపం చేశారు అని శిష్యులు అడిగినప్పుడు, లేదు వీడు చేయలేదు, వీడి కన్నవారు కూడా చేయలేదు, ఆ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకై వీడు గుడ్డివాడుగా పుట్టాడు అన్న మాటని చెప్పుకొచ్చి, కాబట్టి జన్మపాపం వలన కాదు ఈ అంగవైకల్యం రావడం, ఈ అంగవైకల్యం దేని వల్ల వస్తుందంటే దేవుని క్రియలు ప్రత్యక్షపరచుకోవడానికే ఈ అంగవైకల్యం వస్తుందని చెప్పేసి ఈయన జవాబు ఇవ్వడం జరిగింది.
జన్మ పాపం అనేది ఉంటే అందరికీ సమానంగా ఉంటుందా, ఒకడికి ఎక్కువ తక్కువ ఉంటుందా? ఆదాము నుంచి అందరూ వచ్చామండి. జన్మ పాపం వల్లే వికలాంగులు, కుంటివారు, గుడ్డివారు, మోగవారు ఒకళ్ళు పుడుతుంటే అది అందరికీ సమానంగా ఉండాలి, లేకపోతే హెచ్చు తగ్గులు ఉండాలా? మీరే ఆలోచించండి. అందరికీ సమానంగా ఉండాలి కదండి. అంటే అందరూ కుంటివాళ్ళుగా పుట్టాలి. ప్రతి మనిషికి ఏదో ఒక లోపం ఉండాలి అప్పుడు ఖచ్చితంగా. ఒకవేళ గుడ్డివాడు జన్మ పాపం వల్లే గుడ్డివాడిగా పుట్టాడంటే, కుంటివాడు జన్మ పాపం వల్లే కుంటివాడిగా పుట్టాడంటే, లేకపోతే మోగవాడు జన్మ పాపం వల్లే మోగవాడిగా పుట్టాడంటే, మరి మిగిలిన వాళ్ళు ఏ పుణ్యం చేశారని మంచిగా పుడుతున్నారు?
మీరు ఆలోచించండి ఒక్కసారి, ఏ పుణ్యం చేశారని మిగిలిన వాళ్ళు మంచిగా పుట్టాలి? ఇప్పుడు నాకు ఏ లోపం లేదు, తమ్ముడికి ఏ లోపం లేదు, అంగవైకల్యం లేని వాళ్ళుగానే ఉన్నాం. సో మరి మేము ఏ పుణ్యం చేసామని అంగవైకల్యం లేకుండా పుట్టాం? మీలో చాలామందికి అంగవైకల్యం లేదు, మీరు ఏ పుణ్యం చేశారని అంగవైకల్యం లేకుండా పుట్టారు? మరి మీకు జన్మ పాపం లేదా? ఇప్పుడు జన్మ పాపం వల్లే అంగవైకల్యం వస్తుంది అనే మూర్ఖపు వాదన ఎంత బుద్ధిహీనమైందిగా మనకు అర్థమవుతుందో చూసారా? కాబట్టి ప్రియులరా, ఒకసారి ఆలోచించండి. నిర్గమకాండం 4వ అధ్యాయము 11వ వచనం జాగ్రత్తగా చూడాలి. మానవునకు నోరిచ్చిన వాడెవడు? యెహోవా మాట్లాడుతున్నారు. మానవునకు నోరిచ్చిన వాడెవడు? మూగవానినే గాని చెవిటి వానినే గాని అవయవములు నిర్మింపబడుచుండగా దినదినము అవి నీ గ్రంథములో లిఖితములాయను అని చదువుకున్నాం కదా నేను మనం కీర్తన 139లో. సో దేవుడు అంటున్నారు, మానవునికి నోరిచ్చిన వాడెవడు? మూగవానినే గాని చెవిటి వానినే గాని దృష్టి గలవానినే గాని గ్రుడ్డి వానినే గాని పుట్టించిన వాడెవడు? యెహోవానైన నేనే కదా. కాబట్టి వెళ్ళుము అన్నాడు. కాబట్టి వెళ్ళుము అంటే ఇలా సృష్టించి కూడా వెళ్ళుము అంటున్నాడు. అంటే వైకల్యం ఉన్న వాళ్ళు కూడా సమాజంలోనికి వెళ్ళి దేవుని పని చెయ్యాలి. చుండగా 9వ అధ్యాయం మొదటి వచనం, యోహాను సువార్త 9వ అధ్యాయం మొదటి వచనం. ఆయన మార్గమున పోవుచుండగా పుట్టుగుడ్డి అయిన ఒక మనుష్యుడు కనబడెను. పుట్టుగుడ్డి, మధ్యలో గుడ్డితనం వచ్చిన వాడు కాదు ఈ అబ్బాయి. పుట్టుగుడ్డి అయిన ఒక మనుష్యుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను అని అడిగారు. అంటే వీళ్ళ తండ్రి పాపం వల్ల ఇతను గుడ్డివాడిగా పుట్టాడా, లేకపోతే తల్లి పాపం వల్ల గుడ్డివాడిగా పుట్టాడా? వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను అన్నాడు. అంటూ వీడా వీని కన్నవారా అని అడుగగా, అని ఆయన అడుగగా, యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడిగా పుట్టెను అన్నాడు. చూడండి, దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే, దేవుని క్రియలు ఇతని యందు కనబడాలి. ప్రత్యక్షపరచబడడం అంటే అర్థం ఏంటి? కనబడాలి. కాబట్టి కుంటివాళ్ళు ఫీల్ అవ్వద్దు, గుడ్డివాళ్ళు
అయితే ఈ జవాబు కరెక్టేనంటారా? దీని మీద ఒకసారి మనం కూడా ఆలోచించేద్దాం. ఒకవేళ దేవుని వాక్యాన్ని పరిశీలించడానికి మాత్రమే. అయితే ఇక్కడ ఈయన చెప్పాడు, ఆ వాళ్ళని అన్నాడు. ఏమన్నాడంటే, జన్మ పాపం వలన మాత్రమే ఈ అంగవైకల్యం వస్తే అందరికీ రావాలి కదా అన్నాడు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఈ అంగవైకల్యం దేవుని మహిమ కొరకు దేవుడు వాడుకోవడానికే ఈ అంగవైకల్యాన్ని దేవుడు పెడుతుంటే అంగవైకల్యంతో ఉన్న వాళ్ళందరూ వాడబడాలి.
అంటే కాళ్ళు లేనోళ్ళు, చేతులు లేనోళ్ళు, ముక్కు లేనోళ్ళు, కళ్ళు లేనోళ్ళు, ఏ లేకపోతే అంగవైకల్యం లేనోళ్ళు అందరూ దేవుని సేవలోనే ఉన్నారు. కానీ అంగవైకల్యంతో పుట్టిన వాళ్ళలో అనేక మంది అంగవైకల్యంతోనూ క్రీస్తుని ఎరగకుండా చచ్చిపోయే వాళ్ళు కూడా కొన్ని లక్షల కోట్ల మంది ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? దేవుడు పుట్టించాడుగా, దేవుడు ఎందుకు పుట్టించాడని చెప్తున్నావు నువ్వు సమాధానం. ఈయన ఎందుకు ఏం చెప్తున్నాడో మీరు గమనించాలి. ఈ విషయం చూడండి ఒకసారి. ఏం చెప్తున్నాడు? అంగవైకల్యంతో ఎందుకు పుడతారంటే, మోషేని నత్తి పెదవులు ఇచ్చినోడిని నేను, అందుకనే నిన్ను వాడుకుంటున్నా, నువ్వు వెళ్ళు అంటున్నాడు. ఓకే, బాగుంది. ఇక్కడ ఏమంటున్నాడు? దేవుని క్రియలు వాని యందు ప్రత్యక్షపరచబడటానికే వీడు గుడ్డివాడిగా పుట్టాడని యేసు చెప్పాడు అన్నాడు. అంటే ఈయన నిర్ధారించిన నిర్ధారణ ఏంటంటే, ఈ భూమి మీద అంగవైకల్యంతో పుట్టే వాళ్ళందరూ ఎందుకు పుడుతున్నారంటే దేవుని సేవలో వాడబడడానికి పుడుతున్నారు, దేవుణ్ణి మహింపరచడానికి పుడుతున్నారు అని చెప్పుకొచ్చాడు ఈయన. అలాగే అయితే ఇప్పుడు నేను అడుగుతున్నాను, అందుకే అయితే నువ్వు అడిగినట్లుగానే నేను అడుగుతున్నాను. ఏంటంటే, ఈ భూమి మీద పుట్టిన అంగవైకల్యంతో పుట్టిన వాళ్ళందరూ దేవుని సేవలో వాడబడాలిగా. మరి కొంతమంది ఎందుకు వాడబడుతున్నారు? ఎక్కడో ఎక్కడో లెక్కగా ఆ వేళ్ళతో లెక్క పెట్టినట్లుగా అక్కడక్కడ ఉన్న వాళ్ళే ఎందుకు? ఎంతమంది కుంటి వాళ్ళు అన్యజనులు లేరు, ఎంతమంది గుడ్డోళ్ళు అన్యజనులు లేరు, ఎంతమంది అంగవైకల్యంతో ఉన్న వాళ్ళు దేవుణ్ణి ఎరగకుండా చచ్చిపోవట్లేదు. మళ్ళీ వీళ్ళ దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడడానికే వీళ్ళందరూ పుడితే వీళ్ళందరూ దేవుని సేవలోకి వచ్చేయాలి ఏదో రకంగా. వీళ్ళందరూ దేవుణ్ణి మహింపరిచే, వీళ్ళందరూ దేవుని పనిలో వాడబడిపోవాలి, అందుకే పుట్టించాడుగా దేవుడు. అంటే ఎదుటివారిని, అంటే ఈయన ఎదుటివారిని ఎంత తింగర ప్రశ్న అండి అన్నాడో ఈయన కూడా తింగర సమాధానమే చెప్పాడు. ఈ అంగవైకల్యం ఎందుకు వస్తుంది అంటే ఖచ్చితంగా జన్మ పాపం వల్లనే వస్తుందండి. దాని మీద నేను కొన్ని విషయాలు చెప్తాను, గమనించండి. దావీదు పాపం చేశాడు బత్షెబతో. ఆ బత్షెబతో పాపం చేసిన తర్వాత ఆ పాపానికి ఫలం వచ్చింది వాళ్ళకి అక్కడ. దేవుని బిడ్డలారా, 2వ సమూయేలు గ్రంథం ఆ 12వ అధ్యాయంలో ఆ సందర్భాన్ని మనం చూస్తాం. ఆ పాపానికి ఒక ఫలం వచ్చింది, పాపానికి ఫలం వచ్చింది, పాపానికే వచ్చింది ఆ ఫలం. ఆ పాపానికి ఒక ఫలం వచ్చినందు ఆ ఫలం ఏంటంటే గర్భఫలం. పాపానికి వచ్చిన ఫలం. ఆ గర్భఫలం వచ్చినప్పుడు ఆ బిడ్డ పుట్టినప్పుడు దేవుడు ఆ బిడ్డ పుట్టక ముందే దేవుడు చాలా కోపమించాడు. అక్కడ రాస్తాడు ఆ 12వ అధ్యాయం, 2 సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 14 వచ్చిన, ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలగజేసితివి. నన్ను అందరూ దూషించడానికే నువ్వు ఈ పని చేసి నా నామాన్ని అవమానపరిచావు 10 మందిలో. కాబట్టి గనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళెను. నువ్వు చేసిన కార్యము వలన బిడ్డ చచ్చిపోతున్నాడని డైరెక్ట్ గా చెప్పాడు ఇక్కడ. మీరు గమనించాలి, నువ్వు చేసిన పాపము వలన బిడ్డ చావడానికి గల కారణం చెప్తున్నాడు ఇక్కడ. డైరెక్ట్ చూడండి, ఇక్కడ జన్మ పాపం లేదనుకునేవాడు ఒక్క వచనం చూపించమన్నారు. ఒక్క వచనం ఇదిగో చూపిస్తున్నాను నేను ఇక్కడ. జన్మ పాపం ఉంది, నువ్వు చేసిన పాపము వలన బిడ్డ చచ్చిపోతున్నాడు అంటే ఇతని పాపం ఎవరి మీదకి వెళ్ళింది ఇప్పుడు? దావీదు కొడుకేనా? దావీదు కొడుకే. కాబట్టి తండ్రి చేసిన తప్పు, నువ్వు ఈ కార్యము చేసి, ఈ కార్యము, ఏ కార్యం అది? తప్పు, పాపము చేసావు కాబట్టి ఈ కార్యము వలన నా నామం అవమానపరచబడింది. ఈ హేతువు చేత, ఈ కారణం చేత పుట్టిన బిడ్డ చస్తాడు, బ్రతకడు అని చెప్పేసాడు దేవుడు. అక్కడికి దావీదు పాపం నిజంగా తప్పే చేశానని చెప్పేసి వెళ్ళి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ప్రార్థన చేయడం, ఉపవాసం ఉన్నాడు, కటికి నేల మీద పడుకున్నాడు. కరుణించు, నా పాపం నా బిడ్డ మీదకి రాకూడదు. ఇక్కడ చూడండి, జన్మ పాపం లేదు అనేవారు అసలు కళ్ళు పెట్టుకుని వచనాలు ఆలోచించాలి. జన్మ పాపం అంటే జన్మతో ఇప్పుడు తండ్రి చేశాడు, అక్కడ బిడ్డ పుట్టాడు అంటే జన్మతో అతని మీదకి ఇప్పుడు ఇతను చేసిన పాపమే కదండి అతని చావుకు కారణం. ఆ బిడ్డ చావుకు కారణం ఏదని చెప్తుంది ఇక్కడ? ఇతడు చేసిన పాపం. అంటే ఇప్పుడు ఎక్కడొచ్చింది ఈ పాపం? జన్మలోనే వచ్చింది ఈ పాపం. జన్మపాపం లేదని ఎందుకు వాదిస్తారు? జన్మపాపం లేదు, జన్మపాపం లేదు, జన్మపాపం 10 వచ్చినా లెక్కలొద్దు, అసలు ఈ సందర్భం చాలు. జన్మపాపం ఉంది, నువ్వు చేసిన ఈ కార్యం వల్ల నీ బిడ్డ చేస్తున్నాడు, నువ్వు చేసిన ఈ కార్యం. తల్లిదండ్రుల పాపాలు పిల్లల మీద పెట్టడం ఏంటండి, పిల్లల మీదకి పంపించడం ఏంటండి అని చెప్పేసి వాదించే వాళ్ళకి ఇది గొప్ప గుణపాఠం దేవుని పిల్లలు. తల్లిదండ్రుల పాపాలు ఖచ్చితంగా పిల్లల మీదకి వస్తున్నాయి. ఇంక తండ్రి చేసిన పాపం బిడ్డ మీదకి వస్తుంది, చావు వస్తుంది. ఇక్కడ చావు ఎందుకో కూడా చెప్తున్నాడు ఇక్కడ. అబ్బెబ్బే చావు అందుకు కాదు అని ఎవడైనా వాదిస్తాడేమో, అందుకు కాదు, పలానా చేత పలానా చేత ఆ మరణం అనేది. ఇక్కడ చూడండి, ఇప్పుడు వీళ్ళ యొక్క అతి తెలివితేటలు ఉపయోగిస్తారు నా దగ్గర. ఇప్పుడు ఈ ప్రసంగానికి ఎవరైనా అతి తెలివితేటలు ఉపయోగిస్తారు. మరణం దేవుడి చిత్తం, ఆయన మరణాన్ని సెట్ చేసేస్తాడు ప్రతి మనిషికి పలానా టైం వరకు అంటాడు. కానీ ఇక్కడ డైరెక్ట్ గా ఉంది వచనం, నువ్వు చేసిన పాపము వలనే బిడ్డ చస్తాడని ఇక్కడ రాసాడు డైరెక్ట్ గా. మీకు అర్థమైందండి? నువ్వు చేసావు కాబట్టి ఈ హేతువు చేత, ఈ కారణం చేత నీ బిడ్డ చస్తాడని డైరెక్ట్ గా 2వ సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 15వ వచనంలో, 14, 15 వచనంలో చాలా క్లియర్గా ఉంది. ఆ తర్వాత 16వ వచనం నుంచి యెహోవా ఉరియా భార్య దావీదునకు కనిన బిడ్డను మొత్తినందున. అసలు బిడ్డని దేవుడు ఎందుకు మొత్తాలండి? పాపం పసి పిల్లడు, వీళ్ళు చాలా పాపం చాలా బాగా మాట్లాడేస్తారు పిల్లల గురించి, మేము చాలా జాలిగా మాట్లాడేస్తున్నాం అనుకుంటారు. పసి పిల్లలకు పాపం ఉందనడానికి వీళ్ళకి నోరు ఎలా వస్తుందండి? పసి పిల్లల పాపులు అంటున్నారు ఏంటండి? అనడం కాదు, అనడం సరదా కాదు ఎవడికి, కానీ ఇక్కడ ఉంది.
ఇక్కడ జన్మ పాపం ఉంది. ఉరియా భార్య దావీదునకు కనిన బిడ్డను ముత్తినందున యెహోవా ఉరియా భార్య దావీదునకు కనిన బిడ్డను, అంటే తండ్రి ఎవరిక్కడ? దావీదు. దావీదునకు కనిన బిడ్డను ముత్తినందున అది బహు జబ్బు పడెను. ఏ కారణం చేత ఈ జబ్బు వచ్చింది? ఈ జబ్బు ద్వారా మరణం వస్తుంది. ఏంటి, ఏ కారణం ఇది? పాపము. పాపము వలన వచ్చు జీతం మరణం. ఎలా అంటారు? క్రియా పాపం. మరి ఈ కుర్రోడు ఎప్పుడు చేసేసాడో ఈ చంటిబిడ్డ పాపం బయటికి వెళ్ళి? ఈ వత్తాదులను అడగాలి ఇప్పుడు. ఈ కుర్రోడు ఎప్పుడు చేసేసాడు పాపం? ఈ మరణం వస్తుంది. పాపం వలన వచ్చే జీతం మరణం అంటే రెండవ మరణం అది అంటారు మళ్ళీ. ఇక్కడ ఈ మరణం గురించే చెప్తున్నాడు, మొదటి మరణం గురించే చెప్తున్నాడు. ఆ మొదటి మరణం కూడా పాపం వలనే వచ్చింది అంటున్నాడు. అబ్బే, ఈ మొదటి మరణం పాపం వలన రాదు, ఈ మొదటి మరణం దేవుడు నియమిస్తాడు, ఎప్పుడు ఏ బిడ్డ చచ్చిపోవాలో నియమిస్తాడు అంటాడు. దేవుని పిల్లారా, మరణం దేవుని చిత్తమే కాదంటలేదు. మరణం ఎప్పుడు ఏ వ్యక్తి, ఇప్పుడు ఇక్కడ కూడా దేవుడే నియమిస్తున్నాడు. ఎందుకు అంత తొందరగా నియమించావు దేవుడు అని అడిగితే, ఒక 100 సంవత్సరాల తర్వాత నియమించవచ్చు కదా, లేకపోతే ఒక 80 సంవత్సరాల తర్వాత నియమించవచ్చు కదా దావీదు కొడుకు కూడా అంటే, దేవుడు ఒక కారణం చెప్తాడు. వాళ్ళు పాపం చేశారు, ఆ పాపాన్ని బట్టి ఆ మరణం అంత తొందరగా ఇవ్వాల్సి వచ్చింది. ఆ హేతువు చేతని కూడా రాయించాను కానీ నేను అక్కడ, అని దేవుడే వీళ్ళకి బుద్ధి చెప్పాలి. అంటే ఇక్కడ అంటారు, ఒక విషయం చెప్పామనుకోండి, అందరికీ లేదే అంటారు. అందరికీ అన్ని, అందరి మనుషుల ముఖాలు ఒకటి కాదండి, అందరి జీవితాలు ఒకటి కాదండి, అందరి వ్యక్తిత్వాలు ఒకటి కాదండి, అందరి మాట తీరు ఒకటి కాదండి. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకత ఇచ్చాడు. అలాగే పాపం విషయంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క పాపం విషయంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క శిక్ష కూడా. ఇప్పుడు అంగవైకల్యం జన్మ పాపంతో, ఇగో పలానా వ్యక్తి జన్మ పాపంతో అంగవైకల్యంతో పుట్టాడంటే మరి మేము బాగానే పుట్టాం కదంటే నీకు ఉంటుంది ఎక్కడో దుక్కున. ఒకవేళ అంగవైకల్యం శారీరకమైన అంగవైకల్యం అయినా ఉండొచ్చు, మానసిక అంగవైకల్యం అయినా ఉండొచ్చు. నీకు అంగవైకల్యం లేనివాడు ఎవడో లేడండి అసలు నాకు తెలిసి. అంటే ప్రభుత్వం వాళ్ళు ఇచ్చే సర్టిఫికెట్లు పైకి కనిపించడం వాళ్ళకే అంగవైకల్యం సర్టిఫికెట్ ఇస్తారేమో కానీ నాకు తెలిసి అంగవైకల్యం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే అంగవైకల్యంలో కూడా పర్సంటేజ్ ఉంటుంది. ఆ పర్సంటేజ్ కొంతమందికి కనబడని అంగవైకల్యం, రకరకాల మానసిక వికలాంగులు అని చెప్పాలి. వీళ్ళు. మనసు మారదు, దేవుని వాక్యం చెప్పినా కూడా మనసు మారదు. మానసిక వికలాంగులు అయిపోయారు వీళ్ళు. కొంతమంది శారీరక వికలాంగులు. అంటే నేను చెప్పేది ఏంటంటే, ఈ జన్మ పాపం ఒక రకంగా ప్రయోగించబడదు, ఈ జన్మ పాపం రకరకాలుగా ప్రయోగించబడుతుంది. ఈ జన్మ పాపం నీ చేత క్రియలు చేయించవచ్చు, ఈ జన్మ పాపం నిన్ను పాపిగా చేయొచ్చు, ఈ జన్మ పాపం వలన నువ్వు వికలాంగిగా పుట్టొచ్చు, ఈ జన్మ పాపం వల్ల నువ్వు మానసిక వికలాంగుడు అవ్వచ్చు. ఈ జన్మ పాపం నిన్ను ఏదో ఒక రకంగా పాపం, జన్మ పాపం అనే విత్తనం ఏదో ఒక రకంగా నిన్ను కృంగదీసి దిగజార్చి నిత్య నరకాగ్నికి తీసుకెళ్ళడానికి ఏ రూట్ దొరుకుతో ఆ రూట్లో ప్రతి మనిషిని నానా రూట్లో తీసుకువెళ్తా ఉంటుంది. అంతేగాని అందరికీ ఒకే రూట్ రాదు.
ఇది గమనించాలి. ఇక్కడ దావీదు చేసిన పాపం మరణంలాగా వస్తుంది ఈ బిడ్డ మీదకి, దావీదు చేసిన పాపం జబ్బులాగా వస్తుంది ఈ బిడ్డ మీదకి. అది క్లియర్గా చెప్పాడు, నువ్వు చేసిన పాపం వలన దీనికి కారణం అన్నాడు. ఇప్పుడు జన్మపాపం లేదనడానికి వీళ్ళు ఎవరో, జన్మపాపం ఉంది, జన్మలో బిడ్డకు వచ్చేసింది. ఇక్కడ వీళ్ళ ఈ కుర్రోడు కడుపును పడకముందు చేశారు వీళ్ళ పాపం. ఈ పాపం చేయడం వల్ల ఆ కణం వెళ్ళింది. ఆ కణాన్ని దేవుడు శిక్షిస్తున్నాడు. ఎందుకో తెలుసా? వీళ్ళు చేసిన తప్పు ఆ కణంలోకి ఉంది. వీళ్ళు చేసిన తప్పు వలన వాడు చచ్చిపోతున్నాడు ఖచ్చితంగా. అలాగే ఇతను అంటాడు, విషయం అంటే ఒక గుడ్డివాడు, ఆ గుడ్డివాడు యేసు దగ్గరికి వచ్చినప్పుడు శిష్యులు వచ్చి అన్నారు, వీడు పాపం చేయడానికి వీడా వీడు కన్నవారా జన్మ పాపం, ఒకవేళ జన్మలో వచ్చింది వీడికి పాపం, వీడు కన్నవారు వాళ్ళు వచ్చిందా లేకపోతే వీడి తప్పు చేసి అంటే వీళ్ళు ఏం అడుగుతున్నారు? ఇప్పుడు ఏ వివాదం అయితే ఈ రోజునుందా ఆ రెండు వివాదాలు అడుగుతున్నారు. అంటే వీడి కర్మ పాపమా, వీడి జన్మ పాపమా, వీడు గుడ్డివాడిగా పుట్టడానికి అంటే ఈయన చెప్తున్నట్లుగా వీడి యొక్క క్రియా పాపమా, లేకపోతే ఈడు చేసాడా, లేకపోతే వీళ్ళు కన్నవారు అంటే జన్మ పాపమా అన్నాడు. యేసుక్రీస్తు ఏమన్నాడు? ఇప్పుడు ప్రభు ఎవరు ఏమన్నారు? జన్మ పాపం లే కాదయ్యా, క్రియా పాపమే అని చెప్పేసి వాళ్ళని ఏమన్నా సపోర్ట్ చేశాడు ఆయన? సపోర్ట్ చేయలేదు. జన్మ పాపము కాదు, క్రియా పాపము కాదు, రెండూ కాదు. మరి ఎందుకు ప్రభువా అంటే వీని యందు దేవుని యొక్క మహిమ వీని యందు ప్రత్యక్షపరచడానికి ఒక డిఫరెంట్గా చెప్పాడు ఆయన. అంటే అందరూ అలాగే అనలేదు, వీడు వీడు వాడి మట్టికి మాత్రం, అంతేగాని అందరి రూపాలు ఒకటి కాదు, అందరి పోలికలు ఒకటి కాదు, అందరి మాట వ్యక్తిత్వం ఒకటి కాదు, అందరికీ దేవుడు ఒకే తీరు ఇవ్వడం. వీడు గురించి చెప్తుంటే వీళ్ళంటారు అంతే, ఈయన చెప్పాడు కాబట్టి ఇంక లోకంలో ఉన్న వికలాంగులు అందరూ ఎందుకు పుట్టారంటే వీని దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడ్డానికే. అలాగైతే లోకంలోని గుడ్డోళ్ళు అందరూ మొత్తం టోటల్ ఒక్కడు కూడా మిగలకుండా కుంటోళ్ళు గుడ్డోళ్ళు ఆ యొక్క వికలాంగులు ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా ఒక రోజున ఎక్కడికి వచ్చేయాలంటే యేసు దగ్గరికి వచ్చేయాలి. కానీ ఎంతమంది ఉన్నారంటే బయట అన్యజనులు ఎంతమంది అలాగే చచ్చిపోతున్నారు, వికలాంగులుగానే చచ్చిపోతున్నారు. నా కళ్ళ ముందు ఎంతో మంది వికలాంగులు చచ్చిపోయి అన్యాచారం ప్రకారంగా వాళ్ళు వెళ్తున్నారు, అన్య ఆచారాల్లో అన్యులుగా వెళ్తున్నారు. మరి వాళ్ళ ఎందుకు దేవుని క్రియలు ఎందుకు ప్రత్యక్షపరచబడలేదు అంటే ఇక్కడ ఒక విషయం గమనించండి. ఇక్కడ కారణం ఏంటంటే జన్మ పాపం వలన దేవుని పిల్లలు అందరికీ ఒకే తీరు. ఇప్పుడు వికలాంగులకు పుట్టిన వాళ్ళు అందరూ ఒకే కారణం చేత కాదు, రకరకాల కారణాల చేత పుడుతున్నారు. దేవుని పిల్లల జన్మ పాపంతో కూడా పుడుతున్నారు కాబట్టి వారి జన్మ పాపులుగా చేసింది కాబట్టి వారి జన్మలో జబ్బు వచ్చింది. అక్కడ దావీదు చూపించాను నేను, అక్కడ జబ్బు వచ్చింది, ఆ జన్మలోనే జబ్బు వచ్చేసింది ఆ పిల్లోడికి, పుట్టుకతోటే జబ్బు వచ్చింది. ఆ జబ్బు చచ్చే అంత జబ్బు ఏకంగా ఈ జబ్బు బ్రతుకుతున్నారు, కానీ వాళ్ళ జీవితంలో అంగవైకల్యంగా ఉంటున్నారు.
కారణాన్ని మీరు గమనించండి. అయితే జన్మ పాపం ఉంది అని ఖచ్చితంగా చెప్పడానికి ఈ యోహాను సువార్త 9వ అధ్యాయం, ఈ గుడ్డివాడి సందర్భం చాలా బాగా ఉపయోగపడుతుంది మనకి. ఎలాగో తెలుసా అండి? ఇప్పుడు శిష్యులు వచ్చి యేసుని అడుగుతున్నారు, గమనించాలి మాటని. వీడు గుడ్డివాడుగా పుట్టుటకు కారణం వీడా, వీడి కన్నవారా అని శిష్యులు. శిష్యులు ఎవరు? ఇశ్రాయేలీలు. శిష్యులు ఎవరు? యూదులు. వీళ్ళందరికీ కూడా ధర్మశాస్త్ర సంబంధమైన విధులు తెలుసు. అంటే ఇప్పుడు జన్మ పాపం అనేది ఇవాళ కొత్తగా ఎవడో వచ్చి ఇలా అంటారు, ఇదిగో సంఘంలో లేదు, ఇది బైబిల్లో లేదు జన్మపాపం, వాడెవడో మొట్టమొదటిగా పుట్టించాడు, అక్కడి నుంచి ఆడి దగ్గర నుంచి వీళ్ళందరూ నేర్చుకున్నారని చెప్తారు. ఎక్కడి నుంచి నేర్చుకోలేదు. మొట్టమొదటి శతాబ్ద కాలంలోనే దేవుని బిడ్డలు యేసుక్రీస్తు కాలంలో కూడా జన్మ పాపం ఉంది అనే సబ్జెక్టు ప్రతి మనిషి హృదయాల్లో ఉంది. ఉంది కాబట్టే వాళ్ళ హృదయాల్లో మనిషి ఎందుకు పాపి అవుతాడు, మనిషి ఎందుకు ఇలా పుడతాడు, మనిషి ఎందుకు ఇలాంటివి వస్తాయంటే, అయితే జన్మ పాపం అంటే వాడు కన్నవారు చేసిన తప్పని అయి ఉండాలి, అయితే ఆడు చేసిన తప్పని అయి ఉండాలి అని చెప్పే ఉద్దేశాలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి అటువంటి ప్రశ్న అడుగుతున్నారు వాళ్ళు. ఒకవేళ ఈ జన్మ పాపమే అప్పుడు ఆ కాలానికి లేదనుకోండి, యేసుక్రీస్తు కాలానికి ఈ జన్మపాపం అనే విషయమే లేదనుకోండి, వాళ్ళు అసలు వీడి కన్నవారా అనే ప్రశ్న ఎందుకు వేస్తారు చెప్పండి? అంటే వీడి కన్నవారా అనే ప్రశ్న యేసుకి వేశారంటే వాళ్ళ హృదయాలలో ఏ పాపం ఉంటాదని ఉద్దేశం ఉందో తెలుసండి. ఆ కాలంలో ఉన్న ఆ పరిసయ్యులు, శాస్త్రులు, ఆ కాలంలో ధర్మశాస్త్రోపదేశకులు, అక్కడున్న పరిస్థితులన్నీ ఒకవేళ ఏదైనా సందర్భం వస్తే వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో, వీడు ఎందుకు ఇలా పుట్టాడంటే వీళ్ళ తల్లిదండ్రులు ఏదో తప్పు చేసి పాపం చేసి ఉంటారు, వాళ్ళ పాపం వీడి మీదకి వచ్చిందిరా. అలాంటి ఉద్దేశం ఇప్పుడే కాదు, యేసుక్రీస్తు కాలంలో కూడా ఉంది. మరి వీళ్ళు ఏమంటారు తెలుసా? మొన్న మొన్న పుట్టిందండి ఇది, మొన్న మొన్నంగా అతను ఎవడో మొదలెట్టాడు ఈ బోధ, వీళ్ళందరిలోకి వచ్చింది ఈ జన్మపాపం అనేది, మొదటి శతాబ్దంలో లేదు అంటారు. మొదటి శతాబ్దంలో ఉందిరా నాయన, ఉంది కాబట్టే శిష్యులు ఆ ప్రశ్న అడిగారు. అసలు ఆ ప్రశ్న వాళ్ళ మైండ్లోకి ఎందుకు వస్తుంది? అందరూ అనుకుంటున్నారు కాబట్టే, అక్కడ ఆ సమాజంలో అటువంటి అవగాహన ఉంది కాబట్టే వాళ్ళు అడిగారు యేసుని. అంటే యేసు ఏం చెప్తాడు? వీడికి అన్నవాళ్ళేరా బాబు అని చెప్తాడో, లేకపోతే వీడు పాపాలే అని చెప్తాడో అని ఆశించారు. కానీ ఆయన డిఫరెంట్గా చెప్పాడు సమాధానం. అయితే ఆయన చెప్పిన సమాధానం వాడికి మాత్రమే, అందరికీ కాదు. కాబట్టి ఈ రోజున జన్మపాపం లేదని వాదించే వాళ్ళ వాదన నిజంగా బైబిల్ వ్యతిరేకమైంది 100%. కాబట్టి ఈ రోజున వికలాంగులుగా పుట్టే వాళ్ళందరూ ఒక్క కారణం చేత పుడతలేదు, కానీ జన్మ పాపం ఉంది అందులో. జన్మ పాపం వలన వికలాంగులుగా పుడుతున్నారు, జన్మ పాపం వలన పురుటులో చచ్చిపోతున్నారు, జన్మ పాపం వలన వారి శరీర అవయవాలు సరిగ్గా రావట్లేదు.
దేవుని పిల్లలారా, అలాగే యేసుక్రీస్తు చెప్పినందువలన, ఒకవేళ యేసుక్రీస్తు చెప్పిన మాట వలన ఎవడైనా వికలాంగుడిగా పుడితే వాడు ఏదో ఒక రోజున ఏం చేస్తాడంటే మందిరానికి వచ్చేస్తాడు. ఏదో ఒక రోజున యేసు దగ్గరికి వచ్చేస్తాడు, ప్రభువుని నమ్ముకుంటాడు. గుడ్డివాడు ప్రభువుని నమ్ముకుంటాడు, కుంటివాడు ప్రభువుని నమ్ముకుంటాడు. ఇదిగో నేను గుడ్డివాడినైనా కుంటివాడినైనా నేను ఎలా ఉన్నా సరే దేవుని సేవ చేస్తున్నాను, మీరు ఎందుకు చేయరు? వాడికి అది. కానీ అలా మారలేని వాళ్ళు కొన్ని లక్షల కోట్ల మంది ఉన్నారు బయట. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? జన్మ పాపమే, జన్మ పాపమే వాళ్ళ బ్రతుకులను అలా చేసింది. కాబట్టి ఈ విషయాన్ని ఇంకా లోతుగా పరిశీలన చేద్దాం. ఇంకా ముందు ముందు.